ఉమ్మడి Adilabad జిల్లాలో ఎండలు మండుతున్నాయి. ఇవాళ నిర్మల్ జిల్లాలోని నర్సాపూర్లో నలభై మూడు పాయింట్ ఐదు డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. Adilabad లో నలభై మూడు డిగ్రీలు, కొమరంభీం జిల్లాలో నలభై రెండు పాయింట్ ఆరు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. నాలుగు రోజుల క్రితమే ఉమ్మడి Adilabad జిల్లాకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. వేసవికాలం ఆరంభంలోనే రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మార్చి రెండో వారం నుంచే నలభై నుంచి నలభై మూడు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మున్ముందు ఎండలు మరింత పెరిగే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు.
ఎండకి తట్టుకో తట్టుకోలేక ఈ ఫ్రూట్స్ అన్ని జ్యూసెస్ మీద బతుకుతున్నామండి. ఈ బండి చూడండి అండి, టెంపరేచర్ ఎంత ఉంది అంటే ఎప్పుడు లేని ఎండలు Adilabad లో మనకి ఈ సంవత్సరం ఉన్నాయండి. అంటే కాలుష్యం కావచ్చు, ఇండస్ట్రియల్ రెవల్యూషన్ కావచ్చు, కానీ ఇంత ఎండలు మాత్రం చాలా తీవ్రంగా ఉన్నాయండి. ప్రికాషన్స్ తీసుకోవాలని డాక్టర్స్ కానీ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ చెప్తూనే ఉంది. టెంపరేచర్స్ ఈ సంవత్సరం అయితే చాలా అన్బేరబుల్గా అండి. ప్రొటెక్షన్ లేకుండా ప్రొటెక్షన్ లేకు లేకుండా అయితే బయటకు వెళ్ళలేకపోతున్నాము. చాలా అంటే చిన్నపిల్లలకు సన్ స్ట్రోక్, పెద్దవాళ్ళకు సన్ స్ట్రోక్ రావ ఖచ్చితంగా. అంటే ఈ ఎంత ఎండలో హ్యూమిడిటీ ఎంత ఉందంటే మనం కొంచెం కూడా ఈ కూల్ డ్రింక్స్ కానీ జ్యూస్ తాగకుండా అసలు అన్నం తింటే కూడా అది కరెక్ట్ కరెక్ట్ డైజెస్ట్ అవుతలే అని కడుపులో ఏదో మంట అన్నట్టు మనకు ఏదో కూల్ కావాలి, చిల్ కావాలి అని అనిపిస్తుంది.
బయటకు కూరగాయలకు వస్తేనే భయం పట్టే పరిస్థితి ఉంది. ముఖ్యంగా షూలు లేకుండా బయటకు వచ్చే పరిస్థితి లేదు. అంటే ఇప్పుడు అంత కాళ్లకు కాళ్ళు మండుతున్నాయి. మరి బయటకు వెళ్తే కళ్ళు కూడా విపరీతంగా మండుతున్నాయి, అంటే దగళ్ళు కొట్టడంతో. మరి ఈ Adilabad జిల్లాలో ఇంతవరకు ఇసుంటి ఎండలు ఎప్పుడు చూడలేదు. ఇంటి దగ్గర కూడా పది నిమిషాలు కరెంటు పోతే ఉండలేని పరిస్థితి ఉంది. మరి ముఖ్యంగా ఈ కూలర్ కానీ ఏసీ లేకుండా ఉండలేక పరిస్థితి ఉంది. మరి ఫ్యాన్ నడంగా కూడా విపరీతంగా ఉబ్బర్లు పోయడంతో మరి చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.